గూడూరు నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా సహజ వనరుల దోపిడీ జరుగుతోందని ఆరోపించారు ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్. చెన్నూరు శ్రీనివాస మైన్లు అక్రమ మైనింగ్ చేస్తున్నారనే నేపథ్యంలో మైన్ పరిస్థితులను పరిశీలించడానికి కార్యకర్తలతో వెళ్తున్న ఎమ్మెల్సీని పోలీసులు అడ్డుకొని ఆయన ఇంటి వద్ద భారీగా మోహరించారు. ఈ క్రమంలో వందల సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు మురళీ నివాసానికి చేరుకున్నారు. మైనింగ్ చేసేందుకు ఎలాంటి అనుమతులు ఉన్నాయో చెప్పాలని డిమాండ్ చేశారు మురళి. ఈ వ్యవహారంలో మైనింగ్ ఏపీ ఏడీ అక్రమార్కులకు అండగా నిలబడుతున్నారని ఆరోపించారు.
అక్రమ మైనింగ్ వెంటనే, అక్రమ మైనింగ్ వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
విధంగా గూడూరు నియోజకవర్గంలో ప్రభుత్వ వనరులు వాజీ ముఖ్యంగా ఇష్ట ప్రకారం దోచేస్తున్నారు. దీని మీద ఈ రోజు ప్రజాకోర్టులో తేల్చుకునేందుకు ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు పరిశీలిస్తానని చెప్పారు. మరి చూసేదానికి అసలు ఏం నిజం జరుగుతుందో ఏం జరుగుతుందో చూడడానికి పర్యవేక్ష పోయి పరిశీలించడానికి అబ్జెక్షన్ చేశారు, పర్మిషన్ లేదన్నట్టుగా. యాజ్ ఎ లెజిస్లేటివ్ గా నాకు పర్మిషన్ అవసరం లేదు, మరి కొత్తగా నిబంధనలు పెడుతున్నారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అన్నారు. సరే, అందరూ పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కదా, ప్రజాప్రతినిధులకైనా అనుమతి ఇవ్వమని అడిగితే కూడా నిర్లక్ష్యంగా లేదని చెప్పారు.